ప్రియమైన సహోదరి సహోదరులారా, పరమగీతమును క్రైస్తవ వ్యతిరేకులు ఎక్కువగా ఎగతాళి చేయుటకు గల కారణము రొమ్ములు అనే పదము. పరమగీతములో నాలుగు సార్లు ఈ పదము ప్రస్తావనకు వచ్చింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది శారీరక అర్థము కోసం వ్రాయబడలేదు. గాని రాజైన సొలొమోను దేవుడు తమకు వాగ్దాన దేశముగా ఇచ్చిన ఇజ్రాయేలును ఒక ప్రియురాలతో పోల్చి ఈ కవిత్వం రాశాడు అని మునుపు మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ రొమ్ములు అనగా దేశ ప్రజల పోషణ, ప్రజలను పశు పక్షులను పోషించే ఆహార వనరులు, సస్య సమృద్ధి, దేశాన్ని రాబోయే తరాన్ని నిలబెట్టే పోషణ శక్తి. ఎలాగైతే తల్లి తన బిడ్డను రొమ్ముల ద్వారా పోషిస్తుందో అలాగే ఈ స్తన్యములు దేశాన్ని ఆహారముతో ఆధ్యాత్మిక బోధనతో నిలబెడతాయి. కాబట్టి దాన్ని కామముగా చూడటము వచనాన్ని అవమానించటము, దాన్ని రూపకంగా చూడటము దేవుడి జ్ఞానాన్ని అర్థం చేసుకోవటమే. అయితే దీనిని మనము ఆధ్యాత్మికంగా అన్వయింప చేసుకుంటే విశ్వాసులైన మనము దేవుని వాక్యము చేత పోషించబడతాము. అందుకే కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యము అను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని రాయబడి ఉన్నది. కాబట్టి ఆ పదము కామక్రీడ కోసం కాదు గాని పోషణ, అభివృద్ధి, ఆధ్యాత్మిక బలానికి సంకేతమని గుర్తుపెట్టుకోవాలి.